తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భారీ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. కేసీఆర్, కేటీఆర్ కు చెక్ పెట్టేందుకు ఓ భారీ అస్త్రాన్ని సిద్ధం చేసినట్లు సమాచారం. సొంత ఇంట్లో నుంచే కేసీఆర్ కు దిమ్మ తిరిగే రేంజ్ లో ఓ నేతకు పదవి ఇచ్చేందుకు కాంగ్రెస్ పెద్దలు ప్లాన్ చేసినట్లు సమాచారం. కాంగ్రెస్ సీనియర్ నేత కేసీఆర్ మేనల్లుడు ఉమేష్ రావుకు రాజన్న సిరిసిల్ల జిల్లా బాధ్యతలు అప్పగించేందుకు కాంగ్రెస్ పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఉమేష్ రావుకు సిరిసిల్ల బాధ్యతలు అప్పగించడం ద్వారా కేసీఆర్ ఫ్యామిలీకి చెక్ పెట్టే ఆలోచనలో కాంగ్రెస్ పెద్దలు ఉన్నారట. ఇప్పటికే కేసీఆర్ అన్న కూతురు రమ్యారావు కేసీఆర్ కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఒక్క కేసీఆర్ టార్గెట్ గా రమ్యారావు పదునైన విమర్శనాస్త్రాలతో విరుచుకుపడుతున్నారు. ఉమేష్ రావు కూడా గతంలో కేసీఆర్ అవమానించడంతో బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు అదే ఉమేష్ రావు అనే అస్త్రాన్ని వదిలేందుకు కాంగ్రెస్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ కొనసాగుతున్నారు. త్వరలోనే పలు జిల్లాలకు కొత్త అధ్యక్షులను నియమిస్తారని టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా ఆది శ్రీనివాస్ కొనసాగుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్ అయ్యారు. నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించాల్సిన అవసరం ఉందనే భావనతో ఆయన్ను మార్చవచ్చని భావిస్తున్నారు. అయితే ఆది శ్రీనివాస్ స్థానంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఉమేష్ రావుకు ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటి వరకు సిరిసిల్ల నియోజకవర్గంలో పదహారు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇందులో పద్నాలుగు సార్లు వెలమ సామాజిక వర్గం నేతలే ఎమ్మెల్యేలుగా గెలిచారు. అయితే ఆ సిరిసిల్ల నియోజకవర్గం కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కావడంతో జిల్లా అధ్యక్ష పదవిని కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుందట. సిరిసిల్లలో అదే సామాజిక వర్గానికి చెందిన నేతకు పదవి ఇవ్వాలని కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తుందట. అందుకు గాను కాంగ్రెస్ సీనియర్ నేత కేసీఆర్ మేనల్లుడు చీటీ ఉమేష్ రావు పేరును హైకమాండ్ చాలా సీరియస్ గా పరిశీలిస్తోందట. ఆయనకు జిల్లా బాధ్యతలు అప్పగించడం ద్వారా కేటీఆర్ కు చెక్ పెట్టినట్లు అవుతుందని అనుకుంటుందట. అటు చీటీ ఉమేష్ రావు కాంగ్రెస్ పార్టీలో రెండు వేల ఆరు నుంచి కొనసాగుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కొనసాగిన సమయంలోనూ ఆయన కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టలేదు. దాంతో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవిని చీటి ఉమేష్ రావుకు ఇస్తే కేటీఆర్ ఇలాకాలో బీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇచ్చినట్లు అవుతుందని అధిష్టానం భావిస్తోందట. మరోవైపు ఉమేష్ రావుకు జిల్లా బాధ్యతలు అప్పగించడం ద్వారా వెలమ సామాజిక వర్గం ఓటర్లను ఆకర్షించవచ్చని పార్టీ పెద్దల ఎత్తుగడగా కనిపిస్తోంది.